సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై. సింహపు పిల్లలు లేమి గలవై. ఏ రాజుగారి పిల్లలకి అన్నం తక్కువ అవుద్దా చెప్పండి? రాజుగారి పిల్లలకి భద్రత, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు తగ్గుతాయా? సింహం ఎవరు? అడవికి రాజు. సింహం అడవికి రాజు. ఏ మూలకెళ్ళినా ఏ యానిమల్ అయినా ఒక్క చేత్తో కొట్టి చంపవతల పడేస్తుంది. అడవికి రాజు యొక్క పిల్లలు కూడా ఆహారం కోసం ఏమవుతాయి అంట? ఆకలిగా ఉంటాయి. అమ్మ ఆకలి ఆకలి ఆకలి, నేను తీర్చలేకపోతున్నాను ఆకలి, అడవికి రాజుని నేను దేన్నైనా చంపేయగలను, దేన్నైనా పట్టుకోగలను, నాకున్న బలం దేనికి లేదు అనేటువంటి అహంకారం కలిగింది కూడా ఏమవుద్దంట? పిల్లలకు అన్నం పెట్టలేదేమో, దానికైనా కొదువు ఉంటుంది. రాజుకైనా కొదువు ఉంటుంది, సింహానికైనా కొదువు ఉంటుంది. దాని పిల్లలు కూడా ఆకలితో అలమటించి ఇబ్బంది పడతాయి. కానీ యెహోవాను ఆశ్రయించిన వానికి ఏ మేలు, ఈ మాట చెప్పండి, ఏ మేలు. ఈ మాట చాలా స్పష్టంగా నాకు రాత్రి వినబడింది. ఏ మేలు కొదువై ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, సింహపు పిల్లలు లేమిగొంటాయి అని అంటే, సింహం అదేమనుకుంటుందంటే, నేను మొత్తం ఈ అడవి అంతటికి అధిపతిని, నాకంటే బలం కలిగింది, నాకంటే ధైర్యం కలిగింది, నా పళ్ళ లాంటి పళ్ళు కలిగినటువంటి వాడి కలిగింది, నా గోళ్ళు లాంటి శక్తి కలిగింది ఏది కూడా లేదు, నాకు ఎప్పుడైనా అన్నీ ఉంటాయి అనుకుంటుందట. కొన్నిసార్లు మన జీవితంలో కూడా మనకున్న వాటిని బట్టి నేను చేయగలను, నా సామర్థ్యం, నా తెలివితేటలు, నా గొప్పతనం, నా రీసోర్సెస్, నా టాలెంట్, లేకపోతే నా కెపాసిటీ, నాకున్నటువంటి పలుకుబడి, నాకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ అని ఒకవేళ మనం విర్రవే, అది కూడా నీకు లేకుండా చేస్తుంది. కొన్నిసార్లు మనకున్నవి, మన హోదాలు, మన బ్యాలెన్సులు, మనకున్నవి ఏవి వర్కౌట్ కావు. కరోనా టైంలో బాగా చూశారు దాన్ని జనం. హాస్పిటల్లోకి వెళ్ళి ఆక్సిజన్ కోసం, దేనికోసం? ఉచితంగా పీల్చుకునే గాలి, అది ఉచితంగా పీల్చుకునే గాలి కోసం లక్షలు ఖర్చు పెట్టడానికైనా మనుషులు ఏమైపోయారు? రెడీ అయ్యారు. లక్షలు ఇచ్చినా కూడా ఆ గాలి దొరక్క చచ్చిపోయారు, శ్వాస ఆడక చచ్చిపోయారు.
మనకున్న డబ్బు కానీ, ఉద్యోగం కానీ, ఇన్ఫ్లుయెన్స్ కానీ, మనకున్నవి ఏవి కూడా మనకు అక్కరకు రావు. ఏవి కూడా మనకు కొన్నిసార్లు సహాయం చెయ్యలేవు. ఈవెన్ నువ్వు సింహమైనా, నువ్వు గొప్పోడువైనా, తెలివిగలోడువైనా, వ్యాపారస్తుడువైనా, కోటీశ్వరుడు అయినా, ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, ఏదున్నా కూడా అక్కరకు రాదు. కానీ యెహోవా అనుగ్రహం నీకు తోడుగా ఉంటే, దేవునికి నువ్వు భయపడేవాడు అయితే, దేవునికి నువ్వు లోబడేవాడవైతే, దేవునికి నువ్వు గౌరవాన్ని ఇచ్చేవాడవైతే, ఏ కొదువ లేకుండా చూసుకునే బాధ్యత, ఏ కొదువ లేకుండా చూసుకునే బాధ్యత. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.